ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎలాగ మిమ్మల్ని మరొకసారి కలుసుకోవటానికి మంచి అవకాశాన్ని దేవుడు మనకిచ్చాడు. మరి ఈ సమయంలో ఎందుకు కలుసుకున్నామంటే, ఇదివరకు మనము పల్లె సువార్త పరిచర్యల్లో స్ట్రేంజర్ అనే సౌండ్ బాక్స్ మనకు చాలా అవసరమని, దానికోసం ఎవరైనా ప్రేరేపించబడిన వారు మీ అమూల్యమైన కానుకలను పంపించండి అని సెలవిచ్చాను. ఆ విధంగా కొంతమంది ఆ స్ట్రేంజర్ సౌండ్ బాక్స్ కోసం కొంతమంది కానుకలు పంపించారు. మరి వారి కుటుంబాల్లో దేవుడు దీవించులాగున మనం ప్రార్థన చేయాలి. పరిశుద్ధ గ్రంథములో ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 3వ వచనంలో ఏం రాయబడి ఉందంటే, అవును, నిజమైన సహకారులు ఉన్నారట. ఆ నిజమైన సహకారుల పేర్లు జీవ గ్రంథములో లిఖించబడతాయని దేవుని వాక్యం సెలవిచ్చింది. ఎవరైతే దేవుని పనికి, దేవుని పరిచర్యకు, సువార్త పరిచర్యకు ఎవరైతే దేవుడు ఇచ్చిన దానిలోండి దేవునికి ఇస్తారో వారి పేర్లు జీవ గ్రంథములో ఉంటాయి అని దేవుని లేఖన భాగం మనకు సెలవిస్తూ ఉంది. కనుక ప్రియులారా, ఇప్పుడు మన స్ట్రేంజర్ బాక్స్ కోసం కొంతమంది సహకరించారు, వారి కానుకలను మనకు పంపించారు. దాదాపు ఆ స్ట్రేంజర్ బాక్సు 20,000 రూపాయలు దాటి ఉంది. అయితే ఇప్పటికీ మనకు ఒక 8,000 వరకు దేవుని బిడ్డలు మనకు అందజేశారు. ఇంకా దాదాపు 12,000 రూపాయలు మనకు అవసరం ఉంది. నా ఇంటికి కానీ నా సొంత ఖర్చులకు కానీ నేను అడగలేదు, కానీ దేవుని పరిచర్యకు మారుమూల ప్రాంతంలో సువార్త ప్రకటించటానికి నేను అడుగుతున్నాను. కనుక మీరు కూడా సువార్త పరిచర్యలో పాలి భాగస్తులు కావాలి. ఎవరైతే సహకరిస్తారో, ఫిలిప్పీ 4:3 ప్రకారం ఎవరైతే సహకరిస్తారో వారి పేర్లట జీవగ్రంథంలో ఉంటాయి. మీ పేర్లు జీవగ్రంథంలో ఉండాలని ఆశపడుతున్నారా? మీరు ఈ పరిచర్యకు సహకరించాలని మనవి చేస్తున్నా. మరి ప్రార్థన చేద్దాం, తలలు వంచి కళ్ళు మూసుకొని. ఎవరైతే మనకు ఈ స్ట్రేంజర్ బాక్స్ కోసమై వారి కానుకలు పంపించారో వారి కోసం ప్రార్థన చేస్తాం. ప్రార్థన చేసుకుందాం. మొదటిగా ఎన్ ప్రకాశరావు గారు, వారి సత్యమణి పుష్పమ్మ గారు, వారి ఫ్యామిలీ మన సంఘానికి మన యొక్క ఈ స్ట్రేంజర్ బాక్స్కు 2,000 రూపాయలు వారు కానుక పంపించారు. వారి కోసం మనం ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, నిత్యుడగు తండ్రి, మీకు స్తోత్రాలు ప్రభువా. నైనా ఇదిగో తండ్రి, పల్లె సువార్త పరిచర్యల కోసం స్ట్రేంజర్ బాక్స్ కావాలని ఆశపడ్డాం.
ఎవరైతే ప్రేరేపించబడతారో వారు మీ అమూల్యమైన కానుకలు పంపించండి నేను సెలవిచ్చాం. ఎవరైతే ప్రేరేపించబడ్డారో వారు ఎన్ ప్రకాశ్రావు, పుష్పమ్మ ఫ్యామిలీ, అనంతపురం వారు 2000 రూపాయలు ఈ స్ట్రేంజర్ బాక్స్ కోసం వారు ధారాళంగా మనకు అందించారు. వారి కుమారులను, కోడళ్లను, మనవరాళ్లను, వారి బంధువర్గాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించి అన్ని విషయాల్లో వారికి సమృద్ధైన మేలులు అనుగ్రహించులాగున వారైతే సేవా పరిచర్యకు సమర్పించారో అంతకు రెండంతల ఆశీర్వాద ఫలాలు వారికి అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతూ ఉన్నాము తండ్రి, ఆమేన్. మరొకరు ఎన్ విజయకుమార్, కీర్తిశేషులు ఎన్ విజయకుమార్ గారు, జమ్మలమడుగు వారు కూడా ఈ యొక్క స్ట్రేంజర్ బాక్స్ కోసం, ఈ సేవా పరిచర్య కోసం 2000 రూపాయలు కానుకను సమర్పించారు. వారి కోసం ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, నిత్యుడగు తండ్రి, మీకు స్తోత్రాలు ప్రభువా. ఈ సమయంలో ఈ స్ట్రేంజర్ బాక్స్ కోసం మరి వారు స్పందించారు. మరి వారి కుటుంబం నుంచి 2000 రూపాయలు మరి పరిచర్యకు అందించారు ప్రభువా. కీర్తిశేషులు ఎన్ విజయకుమార్ మరియు మరియమ్మ గారి కుటుంబమును మీరు దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా. వారి కుమారులను, వారి కోడళ్లను, వారి మనమరాళ్లను దీవించండి. అలాగే చిన్న కుమారుడు వారి భార్య గర్భంతో ఉండగా చక్కటి సుఖప్రసవన దయచేయమని వారు కోరారు. ఆ విధంగా ప్రభువా మీరు చక్కటి సుఖప్రసవన దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. వారి బంధువులను, స్నేహితులను దీవించి ఆశీర్వదించి వారి అక్కర్లన్నీ తీర్చమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతూ ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, మరొక కుటుంబం కీర్తిశేషులు శీలం రాజన్న, ఆశమ్మ గారు పులివెందుల నుంచి వారు కూడా 4000 రూపాయలు ఈ స్ట్రేంజర్ బాక్స్ కోసం వారి కానుకలు పంపించారు. వారి కుమారులు, కుమార్తెలు దీనికి ముందుకొచ్చి పంపించారు. వారి కోసం ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రములు. కీర్తిశేషులు శీలం రాజన్న, ఆశమ్మ గారి కుమార్తె ప్రభువా, కుమారులు, మరి అలాగే వారి మనుమళ్ళు అందరూ కూడా 4000 రూపాయలు ఈ స్ట్రేంజర్ బాక్స్ కోసం పంపించారు. వారి కుటుంబాలను మీరు దీవించండి, ఆశీర్వదించండి. మరి శీలం కుమారి వారి కుటుంబాన్ని, వారి కుమారుడు ప్రకాష్, సుకన్యాలను, వారి కూతురు, అలాగే అల్లుణ్ణి మరి ప్రశాంతి, ప్రదీప్ వారిని కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి. వారి మనవరాలను దీవించండి, వారి బంధువర్గాన్నంతా దీవించి వారి అవసరాల ప్రకారం వారికి అక్కరకు ప్రతి విషయంలో మీరు సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం. నైనా ఇంకా 18,000 రూపాయలు అవసరమై ఉన్నది ప్రభువా. నైనా ఇంకా కొంతమందిని మీరు ప్రేరేపించండి. ఎవరైతే ఆసక్తి కలిగి ఉంటారో అటు వారందరూ కూడా పల్లె సువార్త పరిచర్యలకు సహకారులుగా ఉండాలని, ఆ సహకారుల పేర్లు జీవగ్రంథములో ఉండాలని ఆశపడుతున్నాం. ఈ కానుకలు సమర్పించిన బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించి, ఇంకా ఎవరైతే ఇవ్వాలని ఆశపడుతూ ముందుకు వస్తున్నారో అటు బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, దయచేసి మీరు కూడా ఈ పరిచర్యలో పాలి భాగస్తులు కావాలని ఆశపడుతున్నాను. ఇంకా మనకు 18,000 రూపాయలు అవసరం ఉన్నది. ఇంకా ఎవరైనా ప్రేరేపించబడి ఉంటే దయతో మీరు అందించాలని, సహకరించాలని, మన ఛానల్ KKM JMD channel subscribe చేయాలని నేను కోరుకుంటున్నాను. అందరికీ వందనాలు. God bless you all.